యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానియేలు గ్రంథంలోని 4 అధ్యాయము బాగా వినాలి. ఈరోజు మరి ఇది చెప్పడం మంచిదో చెడ్డదో తెలియదు, కానీ రాష్ట్ర పెద్దలకు, దేశ పెద్దలకు, ప్రపంచంలో ఉన్న ప్రతి జాతి ప్రజలకు ఒక క్రైస్తవుడిగా లేక జీవగ్రంథం చెబుతున్న మంచి మాట ఏంటంటే, రాజులు పరిపాలించేటప్పుడట ఏం చేసేవారట? రాజులు పరిపాలించేటప్పుడు చదువుకున్న వారిని, దైవ జ్ఞానం తెలిసిన వారిని రాజ్యక్షేమం కోసం, రాజ్యం ఎదుగుదల కోసం, రాజ్య రక్షణ కొరకు, ప్రజల రక్షణ కొరకు చదువుకున్న వారిని, దైవజ్ఞానులను కూడా తన రాజ్యములో కూర్చోబెట్టుకునేవారట. మరి ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం దైవజ్ఞానం తెలిసిన వారిని అసెంబ్లీలోను పార్లమెంట్లో కూర్చొనిస్తున్నారా? ఈ రాష్ట్రానికి ఏం జరగబోతుంది, ఈ రాష్ట్రం బాగుపడాలంటే, ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలంటే, ఈ దేశం బాగుపడాలంటే, ఈ దేశ ప్రజలకు న్యాయం చేయాలంటే చదువుకున్నవారు అవసరము, దైవ జ్ఞానం తెలిసిన వారు అవసరమని బాబిలోనీయులు రాజైన నెబుకద్నెజరు తన పరిపాలన అందించేటప్పుడు తన రాజ్యం కోసం, తన రాజ్య ప్రజల శ్రేయస్సు కొరకు చదువుకున్న వారిని, దైవజ్ఞానులను కూడా కూర్చోబెట్టుకున్నాడట. అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, దేశ ప్రయోజనాల కోసం లోక విద్యను అభ్యసించిన వారు, దైవ జ్ఞానము, దైవ విద్యను అభ్యసించిన వారు కూడా ఉండాలని పూర్వీకులైన రాజులు తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు వాతావరణం అలా లేదు. బైబిల్ చాలా గొప్ప గ్రంథం అండి.